ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మీకు యేసుక్రీస్తు ప్రభు ఘనమైన, శ్రేష్టమైన, అమూల్యమైన నామమున వందనములు. ప్రభు మనలను ప్రేమించి మనకు ఇచ్చిన మరి ఒక నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. ఆయన కనికరము, ఆయన దయ, ఆయన వాత్సల్యత మన మీద నిలిచి ఉన్నది. అందుకు ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆయన ప్రేమ అమూల్యమైనది. ఆ ప్రేమే కలువరి శిలువ బలియాగములో చూపించబడిన అమూల్యమైన ప్రేమ. ఆయనే మనలను ప్రేమించి మన పాపముల పరిహారము కొరకై ఆయనే మన కొరకు కలువరి సిలువలో బలి అయి రక్తమును చిందించి చనిపోయి సమాధి చేయబడి మృతులలో నుండి లేపబడి మహిమపరచబడి పరలోకములో తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని విజ్ఞాపనము చేస్తున్న ఆ ప్రియ ప్రభువును గూర్చి ఒక కీర్తనలో శ్రేష్టమైన మాటలు మనము గమనించగలము. క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య ఎనిమిది వందల నలభై ఎనిమిది, ముక్తినిచ్చే యేసు నామము అను కీర్తన మనము పాడుకుందాం.
ముక్తి నిచ్చే యేసు నామం, శాంతి నిచ్చే యేసు నామం, ముక్తి నిచ్చే యేసు నామం, శాంతి నిచ్చే యేసు నామం. యేసు ప్రభువే దయాసాగరం, యేసు ప్రభువే దయాసాగరం, యేసే మహదాత, యేసే మహదాత, యేసే మహదాత, యేసే మహదాత. ముక్తి నిచ్చే యేసు నామం, శాంతి నిచ్చే యేసు నామం. భువిపై యేసు జన్మించినాడు, భువిపై యేసు జన్మించినాడు, సిలువపై మరణించడు, సిలువపై మరణించడు, సిలువపై మరణించడు, సిలువపై మరణించడు. ముక్తినిచ్చే యేసు నామం, శాంతినిచ్చే యేసు నామం, ముక్తినిచ్చే యేసు నామం, శాంతినిచ్చే యేసు నామం. మన పాపములను పరికరింపన్, మన పాపములను పరికరింపన్, యేసు బలియాయన్, యేసు బలియాయన్, యేసు బలియాయన్, యేసు బలియాయన్. ముక్తినిచ్చే యేసు నామం, శాంతినిచ్చే యేసు నామం, ముక్తినిచ్చే యేసు నామం, శాంతినిచ్చే యేసు నామం.
సిలువలో తన రక్తమును క్రయముగా, సిలువలో తన రక్తమును క్రయముగా మనకై చెల్లించాడు, మనకై చెల్లించాడు, మనకై చెల్లించాడు, మనకై చెల్లించాడు. ముక్తిని యేసు నామం, శాంతిని యేసు నామం, ముక్తిని యేసు నామం, శాంతిని యేసు నామం. మూడవ దినమున మృతిని జయించి, మూడవ దినమున మృతిని జయించి ఆరోహణుడాయే, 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 ఆరోహణుడాయే. ముక్తిని యేసు నామం, శాంతిని యేసు నామం, ముక్తిని యేసు నామం, శాంతిని యేసు నామం. త్వరలో మనలను పరమున చేర్చ, త్వరలో మనలను పరమున చేర్చ భువికి దిగివచ్చున్, భువికి దిగివచ్చున్, భువికి దిగివచ్చున్, భువికి దిగివచ్చున్. ముక్తిని యేసు నామం, శాంతిని యేసు నామం, ముక్తిని యేసు నామం, శాంతిని యేసు నామం.
ప్రియులారా, ఈ కీర్తనలో యేసు క్రీస్తు యొక్క నామము ఎంత మధురమైనదో, ఆ నామము పరలోకములో ఘనమైనది, పరలోకములో మహిమ గలది. ఆ నామము పరలోకములో కీర్తించబడుట. ఆ నామమే మానవుడుగా యేసు క్రీస్తుగా లోకములోనికి పంపబడుట. భువికి దిగివచ్చాడు, నశించిన దానిని వెదకి రక్షించుటకు, పాపులను రక్షించుట కొరకు దిగివచ్చిన ప్రభువు సిలువలో నీ కొరకు నా కొరకు మరణించెను. తన విలువైన ప్రాణము పెట్టెను, అమూల్యమైన రక్తమును చిందించెను. చనిపోయి సమాధి చేయబడి మృతులలో నుండి లేపబడి మహిమపరచబడెను. ఆ ప్రభువే రక్షించబడిన వారిని, విమోచించబడిన వారిని, యేసుక్రీస్తు రక్తము చేత కొనబడిన వారిని ఆయన తన యొద్దకు తీసుకొని పోవుటకు భువికి ఆయన దిగివచ్చును. ఇట్టి ప్రభువును అనేకులు అంగీకరించారు, విశ్వసించారు, పరిశుద్ధులుగా చేయబడ్డారు, ప్రభువులు ఆనందిస్తూ ఉన్నారు. ఈ కీర్తన వింటున్న నీవు రక్షించబడి ఉన్నావా? నీ పాపములు క్రీస్తు రక్తములో కడుగబడి ఉన్నవా? నీవు నీతిమంతునిగా నీతిమంతురాలిగా తీర్చబడి ఉన్నావా? ఇప్పుడే ఆలోచించుకొని పరీక్షించుకొని ఇప్పుడే యేసు క్రీస్తునందు విశ్వాసముంచుము. రక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవము ప్రభువు నీకు అనుగ్రహించును. అట్టి కృపలోనికి ప్రభు మనలను తెచ్చునుగాక. ఈ కీర్తన మీకు మేలుకరముగా దీవెనకరముగా ఉంటే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొనండి. ఈ కీర్తనను ఇతరులకు షేర్ చేయండి. ఈ కీర్తన వినియుండగా మీ అమూల్యమైన అభిప్రాయమును కామెంట్ రూపములో మాకు పంపించండి. ప్రభు మిమ్మును దీవించునుగాక. అందరికీ వందనములు.